మీతో ఏమన్నా చెప్తే సుమక్క దగ్గర నుంచి కాల్ వస్తుంది మీరే చెప్పండి బెటర్ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వేదిక సక్సెస్ మీట్కి కానిస్టేబుల్ కనకం సక్సెస్ మీట్కి నిర్మించబడ్డ వేదిక ఐఎమ్ రియలీ థ్రిల్డ్ నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే నేను ఈ సక్సెస్ ఇక్కడికి రావడానికి వేదిక మీదకి రావడానికి ముందు ముందు కథ చెప్తాను ఓ పాతికేళ్ల క్రితం ఓ కుర్రాడు స్వప్న బ్యానర్ అనే దాని మీద ఎదురుగా ఉన్న దత్త గారు అలాగే రాఘవేంద్రరావు గారు వాళ్ళు ఓకే చేస్తేనే నేను ఆ సినిమాలో స్టూడెంట్ నెంబర్ వన్ అన్న సినిమాలో సత్య అనే క్యారెక్టర్ చేశాను అది చేసిన దగ్గర నుంచి నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు సినిమాల్లో ఐ నెవర్ లుక్డ్ బ్యాక్ నా మొత్తం సినిమా కెరీర్ అంతా అక్కడి నుంచే స్టార్ట్ అయ్యాను అప్పటిదాకా సీరియల్స్లో బాగా బిజీగా ఉండేవాడిని రాఘవేంద్రరావు గారి సీరియల్లో మా ఆర్కే మా ఆర్కే ఆర్కేలో అసలు డైలీ అక్కడే ఉండేవాళ్ళం మేము శాంతినివాసం అలాంటిది అక్కడి నుంచి సినిమాలోకి వచ్చేసాను సో అక్కడి నుంచి ఈరోజు పాతికేళ్ళు దాటేసిన తర్వాత పెద్దలు వాళ్ళిద్దరు ముందు ఒక సక్సెస్ ఇక్కడ ఒక కాన్స్టేబుల్ కనకం అనేది సక్సెస్ నేను ఎంజాయ్ చేస్తున్నా అంటే నిజంగా ఐఎమ్ ఫీలింగ్ ఎన్థ్రాల్డ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇటీవీ విన్ అండ్ థ్యాంక్ యూ సార్ మీ ముందు ఇలా నేను ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ ఈ అవకాశం నాకు రావడానికి మెయిన్గా కారణం అదే మళ్ళీ స్టూడెంట్ నెంబర్ వన్లోనే మా సాయిబాబా గారు నన్ను ఎప్పుడు రాజా బయలుదేరావా వచ్చావా త్వరగా రావయ్యా అని చెప్పేసి ఎప్పటికప్పుడు లొకేషన్లో ఉండి అప్పుడు ఎలా పిలిచారో ఈ పర్టికులర్ కానిస్టేబుల్ కనుకానికి కూడా అదే పిలుపు రాజా అని చక్కగా ఆ పిలుపులోనే ఆనందం అంటే అదొక అదొక ఫ్యామిలీ కైండ్ ఆఫ్ బాగా ఆత్మీయులు దగ్గరగా ఉన్నవాళ్ళు పిలుస్తుంటారు నన్ను సో సాయిబాబు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే మా హేమంత్ ఆయనతోటి కూడా నాకు ఆల్మోస్ట్ ఆల్ థర్టీ ఇయర్స్ పరిచయం అది ఎలా అంటే వెనక ఈటీవీ ఉంది కదండి ఈటీవీ ముప్పై ఏళ్ళు మొన్న మధ్యన సెలబ్రేషన్స్ జరుపుకున్నాం అయితే ఈటీవీతో పాటు నా అనుబంధం కూడా ముప్పై ఏళ్ళు అప్పుడు నాకు హేమంత్ గారు అక్కడి నుంచి పరిచయం అంతకుముందు నుంచారు అప్పుడేగా అప్పటినుంచి ఇప్పటిదాకా మళ్ళీ ఆయన ప్రొడ్యూసర్గా నేను ఇందులో మళ్ళీ కాన్స్టేబుల్ కనకంలో యాక్ట్ చేయడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ హేమంత్ గారు శాంతినివాసం కూడా ఎస్ ఆఫ్కోర్స్ రైట్ రైట్ సో సెకండ్ సక్సెస్ స్టూడెంట్ నెంబర్ వన్ చేయలేదు కదా బట్ ఓకే వాట్ ఎవర్ సో ఐఎమ్ హ్యాపీ వర్కింగ్ విత్ యూ యూ యాజ్ అ ప్రొడ్యూసర్ అండ్ నెక్స్ట్ మా ప్రశాంత్ గారు ప్రశాంత్ కుమార్ దిమ్మల డైరెక్టర్ విత్ సబ్స్టెన్స్ సో కాన్ఫిడెంట్ తన సబ్జెక్ట్ మీద కాన్ఫిడెన్స్ తోటి ఫస్ట్ సీజన్ ఎంత ఎంత ఇంట్రూవ్ అంటే ఎంత సస్పెన్స్ మెయింటైన్ చేశాడో ప్రతి క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేస్తూ తీసుకొచ్చి మమ్మల్ని అంటే మీ అందరినీ అలా ఓటీటీలో అలా అలా సీజన్ మొత్తం బింజ్ వాచ్ చేసి అలా చేశాడో మీకు హ్యాట్స్ ఆఫ్ సార్ కు డోస్ టు యూ నిజంగా మీ కష్టానికి సక్సెస్ ఈరోజు సీజన్ తర్వాత సీజన్ టూ తర్వాత మీరు ఐ థింక్ యు ఆర్ ది ఓన్లీ పర్సన్ ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది అండ్ ఈరోజు ఈ పర్టికులర్ స్టేజ్ మీద సీజన్ త్రీ చాప్టర్ త్రీ కమింగ్ సూన్ ఇన్ థియేటర్స్ ఓన్లీ ఇన్ థియేటర్స్ అని పడ్డం ఆయన ఇంకా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు మేము కూడా వీఆర్ రియలీ వెరీ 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 హ్యాపీ ప్లస్ అక్కడ పక్కనే ఉన్నాడు మా డిఓపి ఆయనలో ఉన్న ప్రత్యేకత చెప్పాలి సార్ ఆ సాయి శ్రీరామ్ అండి లొకేషన్కి వెళ్తేనే మాకు చాలా ఆనందం ముందు హలో గుడ్ మార్నింగ్ శ్రీరామ్ అనగానే సార్ గుడ్ మార్నింగ్ నవ్వుతూ ఉంటాడు పొద్దున ఎలా నవ్వుతూ ఉంటాడో రాత్రి తొమ్మిదైనా తొమ్మిదిన్నర అయినా నవ్వుతూనే ఉంటాడు నేను అనుకున్నాను ఎక్కువ శాతం వర్షా గారిని చూస్తూ అలా చేసేవాడు నేను అనుకున్నాను చచ్చే అలా ఉద్దేశం కాదు వినండి లే బెయిట్ వెయిట్ ఐఎమ్ టెల్లింగ్ నో నేను అనుకున్నాను ఆవిడ పెళ్ళి అయిపోయింది ఆయనకి అవునండి అదే నేనేమే వేరే పూర్తిగా వినండి నేను అనుకున్నాను హీరోయిన్ కదా హీరోయిన్ మాత్రమే అలా నవ్వుతున్నాడేమో అనుకున్నాను ఒక టూ డేస్ తర్వాత నేను కూడా వెళ్ళి హలో మిస్టర్ శ్రీరామ్ అంటే సార్ గుడ్ మార్నింగ్ సార్ హలో సార్ అదే సార్ అని చెప్పేసి అన్నాడు సేమ్ నాకు కూడా అదే ట్రీట్మెంట్ ఇచ్చాడు కాబట్టి నాకు అప్పుడు అర్థమైంది నాట్ ఓన్లీ అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా నవ్వుతూనే ఉంటాడు ఆయన సమానంగా అందరినీ చూస్తాడని అండ్ ఫ్యాంటాస్టిక్ విజువల్స్ మీది అండ్ మీకు రాబోయేది ఇంకా ఛాలెంజ్ పెద్ద ఛాలెంజ్ రా ముందు నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్ ఆ కాల్ గాట్ అండ్ ఇంకోటి రాబోతుందని సార్ ఎప్పుడు సార్ డైరెక్టర్ గారు ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అదేంటి అటు అటు చూస్తున్నారు సాయిబాబా గారు ఇంకా సరే ఓకే కానీ ఇంత ఆనందమైన సిచ్యువేషన్లో కొంచెం బాధ కూడా ఉంది ఏంటని అడగండి పక్కనుంచి ఏంటండి అది ఇప్పుడు కానిస్టేబుల్ కనకం వన్ టూ అయిపోయింది ఇప్పుడు కాల్ ఘాట్ అందులో పెట్టింది ఈవిడ ఆ కాల్ తెలుస్తుంది కానిస్టేబుల్ కనకమే ఉంటుంది ఫోటో చూపించింది ఫోటోలో వసుదు గారు ఉన్నారు కన్ఫర్మ్ ఆవిడ భర్త్ కూడా ఇక్కడికేమో తీసుకెళ్లి ఒరిస్సాలో పెట్టారు కాల్ ఘాట్ అని అక్కడేమో డిఫరెంట్ డిఫరెంట్ ఫేసులు ఉన్నాయి మిగతా వాళ్ళు గొడ్డలు పట్టుకున్నారు అందరు అలా దీనంగా చూస్తున్నారు ఇక్కడ ఎక్కడా మాకు ఛాన్స్ ఉండేటట్టుగా లేదే ఇదేంటరా ఇలా రాశారు కాల్ ఘాట్ అని చెప్పేసి కొంచెం ఒక ఒక కొంచెం అలా అలా కొంచెం బాధ అనిపించింది బట్ ఎనీవే ఫర్ ప్రశాంత్ గారు అండ్ ఫర్ శ్రీరామ్ గారు అండ్ ఫర్ వర్షా బల్లమ్మా ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ యూ పీపుల్ ఎందుకంటే రేపు పొద్దున్న మీరు మనం ఉండము మీరేదో చెయ్యి ఇలా అంటున్నారు అబ్బే మా కాల్గాట్ అది వేషాలు మార్చుకొని వెళ్ళాలి ఆలోచించుకోండి సో రియలీ హ్యాపీ ఫర్ యూ అండ్ థ్యాంక్స్ ఇటీవీ విన్ ఎందుకంటే ఈ మధ్యనే వర్ష సక్సెస్లు ఈటీవీ విన్ సాధించడమే కాకుండా ఆ సక్సెస్లో నాకు కూడా ఒక భాగం అవ్వడం నేను కూడా ఒక మెంబర్ని అవ్వడం ఈటీవీ విన్ లిటిల్ హార్ట్స్ తర్వాత కాన్స్టేబుల్ కనకం ఆ తర్వాత మౌనమిని భాష ఆ తర్వాత కాన్స్టేబుల్ కనకం సీజన్ టూ సో ఎవ్రీథింగ్ మళ్ళీ నాకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సీజన్ మళ్ళీ ఓపెనింగ్ నాకు బాగానే విత్ సక్సెస్ నోట్ ఉండడం వల్ల ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ ఇదే ఇదే స్ట్రీక్ నాకు ఈ ఇయర్ అంతా కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రశాంత్ గారు సార్ థ్యాంక్ యూ సార్ మా ఫంక్షన్కి మీరు వచ్చి గ్రేస్ చేస్తున్నాం మీ ఇద్దరు చాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఆయన మా సాయి కృష్ణ గారు ఆయన అదిగోండి అక్కడ లైట్ వెనకాల ఆయన వెనకండి లైట్ ఇస్తున్నారు మనకి కరెక్ట్ ఉన్నాడు ఆయన అదగండి ఇక్కడ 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 ఇటు సాయి గారు సాయి గారు రావచ్చు ఇక్కడికి ఊరికే ఏ సుధీర్ ఫోన్ తీసుకున్నా ఫోన్ ఏం జరుగుతుంది నేను మీతో ఫోటో దిగుదామని సార్ అలానా ఎందుకు అనుకుంటున్నారు చెప్పండి మీరు నన్ను మర్చిపోకుండా ఉండడానికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సాయి గారు ఎందుకంటే సాయి గారు వీలైనప్పుడల్లా హీ ఎంకరేజ్డ్ మీ రైట్ ఫ్రమ్ అంటే బిఫోర్ ఈ కానిస్టేబుల్ కనకం అయిపోయిన వెంటనే లిటిల్ హార్ట్స్ కూడా ఆయనే ఆయన నితిన్ గారు దే సజెస్టెడ్ అండ్ ఐ వాజ్ ఆన్ ది బోర్డ్ సో థ్యాంక్ యూ సాయి గారు అందుకనే ఇట్ వాజ్ ఆల్ ఇట్ ఏ నో ప్రాబ్లమ్ నేను సరదాగా చేశాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ ఈ ఇందులో చేసిన ప్రతి యాక్టర్ మిమ్మల్ని ఎప్పటికప్పుడు కొత్తగా కనపడతాయరేంటి సార్ మీరు ఈయన ఒక ఫ్యాంటాస్టిక్ యాక్టర్ ఈజ్ ఎ వెరీ గుడ్ గ్రేట్ యాక్టర్ కిషోర్ గారు ఆయన వేషం మార్చినప్పుడల్లా అసలు గుర్తుపట్టను గుర్తుపట్టును సో అలాగే రమణ భార్గవ్ గారు కిషోర్ గారు మా కోటి గారు అండ్ సాగర్ గారు అండ్ టాక్ ఐ టాక్ టు యూ లేటర్ అండ్ ఆవిడ వసుధ గారు ఆవిడ వసుధ గారు గురించి నేను ఫస్ట్ డే ఈవి చూసినప్పుడు లొకేషన్లో ఎవరోలే ఒక మామూలుగా లే లేడీ ఆర్టిస్టు పని పని వేషానికి వచ్చింది అలా అనుకున్నా తర్వాత తెలిసింది సుచిత్ర ఆనంద్ గారు షీఈ్ వెరీ గుడ్ యాక్ట్రస్ అండ్ ఆవిడ బ్యాక్గ్రౌండ్ అవన్నీ తర్వాత ఆ తర్వాత ద వే యూ హ్యావ్ పర్ఫార్మ్ ఆల్సో ఈజ్ వెరీ గుడ్ గ్రేట్ కంగ్రాచులేషన్స్ ఫర్ యూ అండ్ అమ్మ మీరు ఫస్ట్ సీజన్లో చూసినప్పుడు సర్లే మనకి పక్కన ఒక హస్బెండు రాజుగారి పక్కన ఒక వైఫ్ని పెట్టారు దీనమైన ఫేస్తో వస్తున్నారు వెళ్ళిపోతున్నారు అనుకున్నాను కానీ సెకండ్ సీజన్లో నేను మాకు తెలియదుగా మీరు చేసిన సీన్స్ మీరు ఇచ్చిన రెండు మూడు ఎక్స్ప్రెషన్స్ తినేసారు కదమ్మా ఆ లోపల నుంచి చూస్తుంటే అమ్మో ఈవిడ నిజంగా ఈవిడే చంపేసిందేమో చంపేస్తుందేమో అన్నట్టుగా రియలీ ఫ్యాంటాస్టిక్ అమ్మ ఫ్యాంటాస్టిక్గా చేశారు కంగ్రాట్స్ అండ్ కమింగ్ టు ఆర్ హీరోయిన్ వర్షా బొలమ్మ షాల్ బీ డూ ఎనీథింగ్ హియర్ మళ్ళీ నో మొన్న ఈ మధ్యనే చేసాం సార్ మా కనక కనకం కోసం ఏదో వాట్ యు సే దాట్ పానీపూరి ఛాలెంజ్ అది వైల్డ్ ఫైర్ అయిపోయిందండి అఫ్కోర్స్ వర్షా బొల్మా ఇస్ వెరీ ఇంటెన్స్ యాక్ట్ అండి చాలా కనపడడానికి అలా నవ్వుతూ చిందులేస్తూ ఉంటుంది షార్ట్ అనగానే క్యారెక్టర్లోకి వెళ్ళిపోతుంది వెరీ సీరియస్ అండ్ వెరీ చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది అండ్ తన్నడం కూడా బాగా తంతు ఉంటుంది సార్ లొకేషన్లో నేను ఆవిడ ఏదో చెప్పింది నాకు ఐనో కిక్ బాక్సింగ్ సార్ అని హ్యాంగ్ ఊరికేదో చెప్తుంది ఆడపిల్ల ఊరికే బెదిరించడానికి అనుకున్నాను అవునా అయితే తనండి అని చేయిబెట్టాను ఈ హైట్కి తన్నింది సార్ లిట్రల్గా గట్టికి తన్నింది సో ఎనివే ఈ ఆ తన్నడం మీకు కాల్గాటు బాగా పనికి వస్తుంది అనుకుంటున్నా ఎందుకంటే మీకు అంతే కదా నెక్స్ట్ సీజన్ అంతా సీజన్ కాదు నెక్స్ట్ సినిమా అంతా మీతో బోల్డ్ అని ఫైట్లు ఉన్నారు ఆల్ ది వెరీ బెస్ట్ డూ వెల్ కంగ్రాచులేషన్స్ అండ్ థ్యాంక్ యూ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ రాజీవ్ గారు థ్యాంక్ యూ సో మచ్ మీరు ట్వంటీ ట్వంటీ లో కూడా బ్యాక్ టు బ్యాక్ సక్సెస్ ఇస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము రాజీవ్ గారు ఒకే ఒక ప్రశ్న అనమాట సీజన్ ఎండ్ అవ్వగానే చంద్రిక ఎక్కడ అని అడిగారు సీజన్ టూ లో ఆవిడ ప్రెస్ మీట్ లో చెప్పారు సహస్ర ఎక్కడా అని చెప్పి ఇప్పుడు ఇంతకీ చాప్టర్ త్రీలో కనకాల ఎక్కడా అని అడుగుతున్నారు ఆయన ప్రశ్న సో ఆ ప్రశ్నకి సమాధానం మనం తెలుసుకుందాం చాప్టర్ త్రీ మనల్ని పలకిరించిన రోజున అండ్ ఎస్